నమస్కారం, welcome to JTV news.
రెండు కాపీలు కావాలా?
మీకు రెండు కాపీలు కావాలి, ఒక కాపీ కావాలా?
ఏమో సార్, సార్
సరే, ఇదిగోండి.
Thank you.
చేస్తానా?
2016-17 ఆ టైంలో జరిగిన ఈ వ్యక్తిగత మరుగుదొడ్ల సంబంధించిన వర్కుల్లో ఏదో అవకతవకలు జరిగినాయని పిటిషన్ వచ్చిందండి. దాని ఎంక్వైరీ నిమిత్తం ఈరోజు వచ్చాము. మన సైదాపురం మండలంలో రామ్సాగర్ పంచాయతీలో ఆ అవకతవకలు జరిగినాయని మాకు కంప్లైంట్ వచ్చింది. దాని మీద వెరిఫికేషన్ కోసం అని చెప్పేసి అని ఎంక్వైరీ చేయడానికి ఈరోజు వచ్చాము. మాకు వచ్చిన పిటిషన్లో ఈ సైదాపురం మండలంలోని రామ్సాగర్ అనే పంచాయతీలో వ్యక్తిగత మరుగుదొడ్ల విషయంలో 35 లక్షల మేర అవినీతి జరిగిందని పిటిషన్ వచ్చిందండి. దాని మీద ఎంక్వైరీ కోసం ఈరోజు వచ్చాము. ఎండిఓ ఆఫీస్లో కన్సర్న్ రికార్డ్స్ అవన్నీ మేము ఒబ్టైన్ చేసుకున్న తర్వాత ఎండిఓ గారి దగ్గర నుంచి ఫీల్డ్ వెరిఫికేషన్కి వెళ్ళి అది ఎంత వాస్తవం ఉంది ఏంటి అనేది వెరిఫై చేయడం జరుగుతుంది.
పిటిషన్ ఎవరికి ఇచ్చారు?
వెంకటేష్ అనే వ్యక్తి కేంద్ర జలశక్తి దానికి మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి పిటిషన్ పెట్టారు. ఈ విషయమై కేంద్రం నుంచి మాకు అది ఎంక్వైరీ నిమిత్తం ఆదేశాలు ఇచ్చడం జరిగింది, ఇవ్వడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారి ద్వారా వచ్చిందండి. ఎంక్వైరీ కమిటీని ఒకటి ఫామ్ చేసి ఎంక్వైరీ చేయమని. నా పేరు రామకృష్ణ, నేను ఆర్డబ్ల్యూఎస్ ఉదయగిరి సబ్ డివిజన్ డిఈని. నన్ను ఆ ఎంక్వైరీకి అథారిటీగా వేశారు. మా మెంబర్స్తో, ఆ కమిటీ ఎంక్వైరీ కమిటీ మెంబర్స్తో ఈరోజు వచ్చాము. వచ్చి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత అది ఏంటి అనేది మేమంతా వెరిఫై చేసిన తర్వాత తమను పిలిచి మొత్తం పిలిచి మీకు విశదీకరిస్తామండి.